లోగడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రామాయపట్నం సమీపంలో ఇండోసోల్ ప్రాజ కంపెనీకి సోలార్ ప్రోడక్ట్స్ని తయారు చేసేందుకు కేటాయించినటువంటి భూముల్ని ఇప్పుడు Bharat petroleum refinery cum petrochemical కాంప్లెక్స్కి ఇవ్వవలసినటువంటి ఇస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో తిరిగి ఆ ఇండోసోల్ కంపెనీకి ప్రకాశం జిల్లాలో రామాయపట్నం సమీపంలో కరీడు గ్రామం సమీపంలో వేలాది ఎకరాల భూములు ఇవ్వాలనేటటువంటి జీవో ఇవ్వటం, అట్లాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ కంపెనీకి మంజూరు చేసినటువంటి ఇన్సెంటివ్స్ ప్రోత్సాహకాలు ఏమైతే ఉన్నాయో వాటికి ఇంకా అదనంగా అనేక ప్రోత్సాహకాలని ఆ కంపెనీకి శాంక్షన్ చేస్తూ ఇటీవల మార్చి ఇరవై ఐదో తారీఖున తెలుగుదేశం ప్రభుత్వం జీవో ఇవ్వటం చాలా ఆశ్చర్యకరం, ఎంత మాత్రం కూడా సమర్థనీయం కాదు. ఈ పరిస్థితుల్లో అసలు భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ అక్కడ రామాయపట్నం వద్ద ఏర్పాటు చేస్తామన్నటువంటి పెట్రోలియం రిఫైనరీ కమ్ కాంప్లెక్స్ని కాకినాడలో కానీ మచిలీపట్నంలో కానీ పెట్టవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే క్రూడ్ ఆయిల్ గ్యాస్ నిల్వలు కాకినాడ దగ్గర నుంచి బందరు వరకు మాత్రమే ఉన్నాయి. రామాయపట్నంలో పెట్టడం వల్ల భవిష్యత్తులో వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ప్రాబ్లం వచ్చి మళ్ళీ ఆ ప్రాజెక్టు ముందుకు నడవని పరిస్థితి అవుతూ ఉంటుంది. రెండోది, కరీడు ప్రాంతంలో అక్కడ చెరువు కింద మాగాణి ప్రాంతం, మాగాణి భూములయ్యి అటువంటి చోట్ల సోలార్ ప్రాజెక్టుకి భూములు ఇవ్వటం కరెక్ట్ కాదు. ఎక్కడైనా పెద్దగా నీటి సౌకర్యం లేక దాదాపుగా పడావుగా పడి ఉన్నటువంటి భూముల్ని సోలార్ విద్యుత్ ఉత్పత్తికి కానీ లేక ఇతర పరికరాలు తయారు చేసేదానికి కానీ కేటాయించాలి కానీ అక్కడ రామాయపట్నం సమీపంలో కేటాయించడం సరికాదు. ఆ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తిరిగి పునరాలోచన చేసి ఆ రైతుల భూములు తీసుకోవటం విరమించాలి. అసలు ఇండోసోల్ ప్రాజెక్టుకి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉండగా అడ్డగోలుగా లబ్ధి చేకూర్చింది అని చెప్పి అనేక మంది తెలుగుదేశం ప్రముఖ నాయకులందరూ కూడా విమర్శలు చేయటం, దాన్ని క్యాన్సిల్ చేయాలని చెప్పి కోరటం జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పటికైనా ఆ ఇండోసోల్ ప్రాజెక్టుకి కేటాయించిన దాన్ని రద్దు చేయటం, రైతుల భూములు విరమించటం, తర్వాత బీపీసీఎల్ని కాకినాడ దగ్గర లేక బందర్ దగ్గర పెట్టడం మంచిదని చెప్పి ప్రభుత్వాన్ని ఆలోచించమని ఈనాటి మా సమావేశంలో విజ్ఞప్తి చేస్తున్నాం.